మన ఫామ్లో పొట్టేలతో పాటు నాటుకోళ్ళతో పాటు ఇంట్లో ఖర్చులు వెళ్ళాలని కూరగాయలు కూడా పెట్టడం జరిగింది. ఈ కూరగాయలు ఇది వచ్చేసి బీరకాయ చెట్టు చూడండి, ఇది ఆటోమేటిక్గా ఆల్రెడీ వేస్తూనే ఉంది. కొన్ని వేసినాయి ఆల్రెడీ మన వాళ్ళు తీసుకుపోతూనే ఉన్నారు. వీటితో పాటు ఇది కూడా బీర చెట్టే, ఇది కూడా బీర చెట్టే, ఆల్రెడీ ఇది కాస్తూనే ఉంది. ఇది ఒక 20 డేస్ అయితే ఇక విపరీతంగా వస్తాయి బీరకాయలు. మనం తినలేక వేరే వాళ్ళకి ఇవ్వాల్సిందే, మనం చేసేది ఏం లేదు. ఇగో ఇది కూడా బీర చెట్టే. ఇది వచ్చేసి మన చెరుకు వేసినాం. అక్కడి నుంచి ఆంధ్రా పోయి వస్తుంటే ఒక చెరుకు ఒక 2 గొడవలు కొనుక్కొని వచ్చినాం. కొనుక్కొని వచ్చి ఆ చెరుకు ఎట్టుంటుంది అనేది ఒకసారి మనకు ట్రై చేయాలని చెప్పేసి ఈ చెరుకు వేసినాం. ఇది మంచిగా వస్తుంది, చెరుకు కూడా మంచిగా వస్తుంది. వీటితో పాటు ఇది కూడా చెరుకు గడే, ఇది కూడా చెరుకు గడే. ఇక్కడ కూడా కాకర చెట్టు తీగ వేయటం జరిగింది. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, అక్కడ ఒకటి. ఇవన్నీ ఒక 15-20 డేస్లో విపరీతంగా కాస్తాయి మనకి. ఇగో ఇట కనిపించే అన్ని కూడా ఈ గోకరకాయలు, గోకర చెట్లు ఇవన్నీ ఈ మొత్తం మీకు కనిపిస్తున్నాయి కదా. వీటితో పాటు ఇవి ఈడ కనిపించేవి ఇంతవరకు కనిపిస్తున్నాయి కదా. ఇది ఉల్లిగడ్డ నారు, ఉల్లిగడ్డలు వస్తాయి కింద ఆటోమేటిక్గా. మనకు చిన్న తెచ్చి వేసినాము, ఇప్పుడు బాగానే పెరిగినాయి. కింద ఉల్లిగడ్డలు వస్తాయి మొత్తం. ఇదంతా ఉల్లిగడ్డ నారు వేయటం జరిగింది. ఒక సైడు ఉల్లిగడ్డ నారు అంటే మనం ఇది త్వరలో మనకు ఉల్లిగడ్డలు కూడా వస్తాయి. ఈ అన్నీ ఒక 10-15 రకాల ఐటమ్స్ మనం వేయాలని ఫిక్స్ అయినాము. ఆ 10-15 రకాల ఐటమ్స్ వేసినాము. ఇప్పుడు మంచిగానే ఉంది. మంచిగా ఇంకొక 15-20 డేస్ అయితే విపరీతంగా మనకు వస్తాయి. మన సొంత ఫామ్లో మనం పెట్టుకొని మన సొంత ఫామ్లో మనకి ఎటువంటి ఇలా ఎలాంటి మన మందులు వాడకుండా సొంతంగా మనం పెంచుకుంటున్నాం కాబట్టి మనకు ఫ్యామిలీకి ఉపయోగపడుతుంది. మీరు ఫామ్ పెట్టక తలుచుకున్న వాళ్ళు ఇది కూడా ఒకటి ఆప్షన్గా ఎంచుకోండి. వీటితో పాటు టమాటా చెట్లు వేసినాము. ఇవి ఎందుకో కొంచెం ఇబ్బంది అవుతున్నాయి టమాటా చెట్లు. ఓకే, వీటికి మందు కొట్టాలంటుంది. ఇక మందు కొడితే మళ్ళీ ఇబ్బంది అవుతుందని మేము మందు కూడా కొట్టడం లేదు. ఏమన్నా కానీ పోతపోయినాయి అన్నట్టు. వీటితో పాటు ఈ వంకాయ చెట్లు ఇవన్నీ మీకు కనిపిస్తూనే ఉన్నాయి. ఇంకా ఇవి విపరీతంగా కాస్తాయి. ఇక 2-3 రోజులు ఆల్రెడీ అవుతున్నాయి. తీసుకుపోయేటోళ్ళు తీసుకుపోతుర్రు. ఇవి పాలకూర విపరీతంగా అక్కడి నుంచి ఇదంతా పాలకూరే ఉండే మనకి. ఈ పాలకూర విపరీతంగా వచ్చింది. ఆల్రెడీ చాలా మంది కోసుకపోతూనే ఉర్రు. వీటితో పాటు ఈ బెండకాయలు, బెండ చెట్లు ఇవన్నీ ఇవి బెండ చెట్లు.
ఈ బెండ చెట్లు మొత్తం ఇప్పుడు మనం చూస్తూనే ఉన్నాం, రోజు కాస్తూనే ఉన్నాయి ఆల్రెడీ, అవి తెంపుతూనే ఉన్నాం బెండ చెట్లు. ఇప్పుడు వాటి నుంచి వచ్చినాయి ఇక్కడ బెండ చెట్లు కనిపిస్తున్నాయి కదా, ఇవిగో ఇవి ఇక్కడ మనం ఇవాళ తెంపినాము. తెంపితే ఒక హాఫ్ కేజీ మందం అవి వెళ్ళినవి, హాఫ్ కేజీ మందం బీరకాయలు వెళ్ళినవి. అవి ఈరోజు ఫామ్లో అవి ఒరిజినల్గా మనం ఎలాంటి సంబంధం లేకుండా, మనం మందులతో సంబంధం లేకుండా మనం అవి పండినవి. అందుకనే హెల్తీ కోసం అవి చేయాల్సి వస్తుంది. ఇటు పెట్టిన ఆ సైడ్ పెట్టు. వీటితో పాటు మనం ఫామ్లో ఉండటానికి ఇగో ఇదేంటిది మనకు వచ్చేసి
మిర్చి.
మిర్చి చెట్టును కూడా వేయటం జరిగింది. ఇగో ఇక్కడ కూడా మిర్చి చెట్లు ఒక 2-3 వేయటం జరిగింది, 4-5. కొన్ని ఆల్రెడీ వస్తున్నాయి, కొన్ని అవుతున్నాయి. వీటితో పాటు ఈ క్యాప్సికమ్ సంబంధించిన చెట్లు ఇక్కడ వేయటం జరిగింది. ఇవి కూడా ఓకే, కొంచెము మనం మందులు కొట్టలేదు కాబట్టి ఇట్టుంది, ఓకే సెట్ అయినాయి, మంచిగానే ఉన్నాయి. వీటితో పాటు హోటల్ ఫామ్తో నాటుకోళ్ళు పెంచుకోండి. వాటితో పాటు ఒక 2-3 ఒక గుంట 2 గుంటలలో ఈటీలల్లో మన కూరగాయలు వేసుకున్నాం అనుకోండి, ఇవి ఎలాంటి మందు కొట్టకుండా మనకు ఫ్యామిలీ వరకు మనకు సంబంధించిన బంధువులకు, మనమ్మటి ఫ్రెండ్స్ ఉంటారు కదా, వచ్చి మన కాడ మన కోసం కష్టపడేటోళ్ళు, వాళ్ళ వాళ్ళకి ఇచ్చుకుంటానికి, వాళ్ళ ఫ్యామిలీలు బతకడానికి మనం అందరు సపోర్ట్ చేసుకుంటానికి ఇది ఒక ఉపయోగపడుతుంది. కావున మీరు యూట్యూబ్లో వచ్చేది ఏది నమ్మకండి, మీరు సొంతంగా చేసుకోండి. నేను సొంతంగానే చేస్తున్నా, మీరు సొంతంగా ఫామ్ పెట్టుకోండి. ఏమన్నా ఇబ్బందులు ఉంటే నాకు ఫోన్ చేయండి, నేను మీకు ఎలాంటిది కావాలన్నా నేను చేయగలుగుతా. ఆల్రెడీ ఫోన్లు చేస్తున్నారు, నేను మాట్లాడుతున్నా. జై హింద్.